ఒక అభ్యర్థి దగ్గరికి వెళ్తారు ఈటెల రాజేందర్ గారు అనుచరుని దగ్గరికి, నువ్వు ఈటెల రాజేందర్ గారి ఫ్లెక్సీ పెట్టుకోకు, ఈటెల రాజేందర్ గారిని ఫ్లెక్సీ పెట్టుకోకుంటే నీకు 5 లక్షల రూపాయలు ఇస్తాం. ఇంకో అభ్యర్థి దగ్గరికి పోతారు, నువ్వు ఈటెల రాజేందర్ గారిని ప్రచారానికి తీసుకురాకు, నీకు 6 లక్షల రూపాయలు ఇస్తాం. ఇదా అండి రాజకీయం? ఇదేమన్నా పార్టీ సింబలా? ఆయన అనుచరులను ఆయన నిలబెట్టుకున్న కాడ ఆయన గెలిపించుకునేందుకు ఏదో విధంగా వచ్చిండు, ప్రచారం చేసిండు. మరి ఈ విధంగా సొంత పార్టీ వాళ్ళు అయితేనేమి, వేరే పార్టీ వాళ్ళు అయితేనేమి, మరి డబ్బులు ఇచ్చి ఈటెల రాజేందర్ మనుషులు గెలవద్దు అనేది దేనికి చిహ్నం? ఇది దేనికి సంకేతం? ఈటెల రాజేందర్ వ్యక్తులు ఓడిపోయినారు అని చూయించుకోవాలి అని వాళ్ళ ఆశ. చూయించుకుంటే ఈటెల రాజేందర్ గారు ఇక ఈ హుజురాబాద్కు రావద్దు. అది సాధ్యమయ్యే పనేనా? ఒక నాయకుడు ఎంత విచిత్రం అంటే, విడలకి బీజేపీ కండువా ఉంటుంది, బీజేపీలో గెలిచిన అభ్యర్థిని ఈయన మా సర్పంచ్ అని పెట్టుకుంటాడు. వాళ్ళకు లేరు, వాళ్ళ సర్పంచులు లేరు పాపం. మనం గెలిచిన వాళ్ళని కూడా ఈయన మా సర్పంచ్ గెలిచిండు, ఈయన మా సర్పంచ్ గెలిచిండు. లేకుంటే దొంగ లెక్కలు, వాళ్ళు 40 గెలిచినామంటారు, కాంగ్రెస్ వాళ్ళు 40 గెలిచినామంటారు. మరి మేము గెలిచిన 40 మంది ఎక్కడికి పోయారు? సరే 20 మందిని పెట్టుకున్నారా ఇళ్ళకెళ్ళి? మరి ఈటెల రాజేందర్ గారు గెలిపించిన వాళ్ళను మేమే గెలిపించినాం, మేమే గెలిపించినామని పెట్టుకోండు. ఇది మాత్రం సరి అయిన పద్ధతి కాదు. మరి రాజకీయ నాయకులారా, మీరు కూడా ఆలోచించాలి. కనీసం మన అభ్యర్థిని ఎవరు, మంది అభ్యర్థి ఎవరు అనేది కూడా గుర్తించలేని పరిస్థితిలో మీరు ఉంటే మరి మీరేం రాజకీయ నాయకులు అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఈటెల రాజేందర్ గారికి ఉన్న హుజూరాబాద్ నియోజకవర్గ ప్రజలకు ఉన్న సంబంధం ఈ రోజుదా 25 సంవత్సరాల క్రితం నుండి ఒక తల్లి బిడ్డల సంబంధం. కన్న తల్లికి కొడుకులకు బిడ్డలకు ఎటువంటి సంబంధం ఉంటుందో అటువంటి సంబంధం మనకు ఉన్నది. నేను ఒకటే కోరుతా ఉన్న భగవంతుని, నేను పెద్దగా భగవంతుని విశ్వసించా, కానీ ఇప్పుడు మాత్రం నేను భగవంతుని నిజంగా మనసారా కోరుకుంటా ఉన్నా. 2028 అసెంబ్లీ ఎలక్షన్లు వచ్చేంత వరకు ఎవరైతే సొంత పార్టీ వాళ్ళు కావచ్చు, బయటి పార్టీ వాళ్ళు కావచ్చు, ఈటలపై కుట్రలు చేశారో వారందరినీ కూడా క్షేమంగా చల్లగా ఉంచమని నేను కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే 2028లో ఆయన మళ్ళీ హుజురాబాద్ ఎమ్మెల్యేగా గెలుస్తారు. ఆయన ప్రమాణ స్వీకారాన్ని వాళ్ళు చూడాలి. ఆయన ప్రమాణ స్వీకారాన్ని చూసేంత వరకు కూడా వాళ్ళందరినీ క్షేమంగా ఉంచమని నేను భగవంతుని ప్రార్థిస్తా ఉన్నా.
మా ఈటలన్నకు చెప్తా ఉన్నా, ఇప్పుడు మనం ఇంత బాధపడతాం కుట్రలు కుతంత్రాలు అని, మళ్ళీ ఆయన ఎమ్మెల్యే అయినాక వాళ్ళే ఏదో పెద్ద తలకాయలు మూడో నాలుగో ఉంటాయి అటు, మళ్ళీ అందరు వస్తారు ఈటలన్న దగ్గరికి. ఇగో ఇట్లా మనకంటే ముందుగా అలా పక్కకు వాళ్ళే కూర్చుంటారు, వెనక వాళ్ళే కూర్చుంటారు, శాలువలు కప్పుతారు, బోకేలు ఎత్తారు. నాసొంటోడు ఉండి ఏందన్నా మళ్ళీ అందరు వాళ్ళే వచ్చారు, వీళ్ళు ఎవరు మన అంత శత్రువులే కాదన్నా అంటే, నువ్వు సపోర్ట్ చేయకుండా సురేందర్, అంత మనోలే, నీ పని నువ్వు చేసుకో, వచ్చేటోళ్ళు వస్తారు పోయేటోళ్ళు పోతారు, నీకెందుకు నేనున్నా కదా అంటాడు. అది ఆయన గొప్పతనం. ఆయన గొప్పతనమే ఆయన బలహీనత, ఆయన గొప్పతనమే ఆయన మంచితనమే ఆయన బలహీనత. ఏది ఏమైనప్పటికీ కూడా 2028లో మనం ఆయనను హుజురాబాద్ ఎమ్మెల్యేగా తప్పకుండా చూసేట్లు చేయమని ఆ భగవంతుని ప్రార్థించుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై ఈటల.